నమస్తే, నేను మీ సతీష్. వేలానికి ఆంధ్రప్రదేశ్ అనేటువంటి ఒక చర్చ అయితే ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో చాలా విస్తృతంగా జరుగుతుంది. మరి ఈ చర్చ వెనకాతల ఉన్నటువంటి కారణాలు ఏమిటి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి ప్రొఫెసర్ జ్యోత్స్న గారు ఉన్నారు. మేడం నమస్తే.
నమస్తే అండి.
ముఖ్యంగా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి పాలనలో ఆంధ్రప్రదేశ్ మరీ దయనీయమైనటువంటి స్థితుల్లోకి వెళ్ళిపోతుంది. దాదాపుగా రాష్ట్రాన్నే ఇక రాబోయేటువంటి రోజుల్లో వేలానికి వేస్తాడు జగన్ అంటూ కూడా కొన్ని చర్చలు అయితే మనం పొలిటికల్ సర్కిల్స్లో చూస్తున్నాం. అంటే ఏ అంశంలో ఇలాంటి చర్చలు వస్తున్నాయి?
ఇప్పుడు బేసికల్గా అంటే ఈ 4.5 సంవత్సరాల నుంచి చూస్తూనే ఉన్నాం ఏ రకంగా రాష్ట్రాన్ని ఫినాన్షియల్ ఇండిసిప్లిన్లోకి తీసుకెళ్ళాడని. ఇప్పుడు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి రాష్ట్రంలో ఉన్నటువంటి ఫైనాన్షియల్ పొజిషన్స్ని కన్సిడరేషన్లోకి తీసుకుని సంక్షేమం కావచ్చు, అభివృద్ధి కావచ్చు, కరెక్ట్గా చేసుకుంటూ వెళ్తే ఫినాన్స్ అంటే అప్పులు చేయడం తప్పని ఎవరు అనరు, కానీ ఆ తెచ్చినటువంటి అప్పుల్ని మనం ఏ రకంగా యూటిలైజ్ చేస్తాము అండ్ ఆల్సో అక్కడ ఎక్కడా కూడా స్టేట్ బ్రాండ్ పడిపోకుండా చూసుకోవడం అనేటువంటి చాలా ఇంపార్టెంట్. అలానే మీరు కనుక తీసుకుంటే నిజంగా కూడా ఆ రోజున amaravati ఏదైతే రాజధాని ప్రాంతం ఉందో అది ఒక సెల్ఫ్ సస్టైనింగ్ ప్రాజెక్టుగా ఆ రోజున మేము మా ప్రభుత్వంలో మేము తీసుకొచ్చాం. ఆ సెల్ఫ్ సస్టైనింగ్ ప్రాజెక్ట్లో ఏం చేసాము, ఇప్పుడు డిఫరెంట్ జోన్స్ పెట్టి ఒకటి ఎడ్యుకేషనల్ జోను, ఇంకొకటి ఇండస్ట్రియల్ జోను, ఇంకొకటి ఒక్కొక్క కారిడార్ లాంటిది పెట్టి, ఇంకొకటి ఒక రెసిడెన్షియల్ దీనిలాగా పెట్టి, ఇలా డిఫరెంట్ జోన్స్లో ఒక what should I say ఒక world class capital what we call.
అవును,
అది చేసిన తర్వాత ఏం జరిగింది, అది చేయాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో బీజం పడింది. బీజం పడిన తర్వాత ఆటోమేటికల్గా ఏమవుతుందంటే slowly the brand of the state improves. Brand ఎప్పుడైతే ఇంప్రూవ్ అవుతుందో ఆటోమేటికల్గా మీకు అప్పులు పుడతాయి అండ్ ఆల్సో ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయి. అప్పులు పుట్టడం ఒకటే పరమావధిగా ముందరికి వెళ్ళకూడదు, ఎప్పుడు కూడా ఇన్వెస్ట్మెంట్స్ రావాలి.
అదే అదే
మీ పిల్లలు ఇంటర్మీడియట్ మరియు ఎంసెట్ చదువుతూ సబ్జెక్ట్స్లో కన్ఫ్యూజ్ అవుతున్నారా? కాన్ఫిడెన్స్ లెవెల్ తక్కువగా ఉందా? రిపీటెడ్ మిస్టేక్స్ చేస్తున్నారా? అయితే మీకోసమే ఉంది Rise app. 1 lakh question bank, performance analysis, online classes by experts, ఇంకా మరెన్నో ఫీచర్స్ తో మీ ముందుకొచ్చింది Rise. Rise the perfect guide. Description ఉన్న లింకును ఉపయోగించి సబ్స్క్రైబ్ అవ్వండి.
ఇప్పుడు జరుగుతున్నది ఏంటంటే గత 4 సంవత్సరాల్లో అప్పులు పుట్టిస్తున్నాడు. ఎలా పుట్టిస్తున్నాడు? రిజర్వ్ బ్యాంక్ దగ్గర నుంచి అప్పులు తీసుకుంటున్నాడు, కార్పొరేషన్ల పేరు మీద అప్పులు తీసుకుంటున్నాడు, SC ST sub plan, BC sub అన్ని నిధుల్ని డైవర్ట్ చేసేసాడు. ఆఖరికి డిజాస్టర్ రిలీఫ్ ఫండ్స్ కూడా డైవర్ట్ చేసేసాడు. అంటే ఇవాళ రోజున నాకు తెలిసి ఆయన తాకట్టు పెట్టనటువంటి ప్రభుత్వ కార్యాలయం ఏది లేదేమో, if I'm not wrong. So అలాంటి పరిస్థితుల్లో రాష్ట్రం ఉండిన తర్వాత but at the same time మీరు ఎక్కడా కూడా ఇన్కమ్ జనరేషన్ అనేటువంటిది లేదు, investment coming into the state అనేటువంటిది ఎక్కడ మనకు కనపడట్లేదు. ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇదివరకు మనకి మన బాండ్స్ ఏవైతే ఉన్నాయో CRDA bonds what we call, అవి AA+ రేట్ అంటే AA+ రేటింగ్లో ఉండేవన్నమాట, If you remember.
అవును.
సో ఆటోమేటికల్గా ఒక బాండ్ ఏదన్నా మనం ఇచ్చేయాలంటే వివరణ హయ్యర్ రేటింగ్లో ఉన్నాం కాబట్టి ఆటోమేటికల్, ఎందుకంటే మన బ్రాండ్ అంత బాగుండేది, ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ అనేటువంటిది ఆ రోజున అట్లా ఉండింది. ఇవాళ మహానుభావుడు దాన్ని మరి సీకి తీసుకెళ్ళాడో ఎక్కడికి తీసుకెళ్ళి ఇంకా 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 డౌన్ గ్రేడ్ అవుతూ అది వెళ్తుంది. So now the problem is the brand of the state has come down. ఎప్పుడైతే బ్రాండ్ ఆఫ్ the state పడిపోతుందో అప్పులు పుట్టవు. అప్పులు పుట్టనప్పుడు ఏం చేస్తారు వీళ్ళు, ఇంకా దిగజారి దాన్ని హయ్యర్ ఇంట్రెస్ట్ రేట్స్ కన్నా తెస్తున్నారు, లేకపోతే ఇంకా ఇంకా డిమీనింగ్ దీంట్లోకి వెళ్ళిపోతున్నారు. ఇవాళ పరిస్థితి ఏంటయ్యా అనంటే నాకు తెలిసి నిన్నే ఒక మీటింగ్ కూడా అయి ఉండొచ్చు, because వాళ్ళ కంటిన్యూస్గా ఏమంటారు నోటీసెస్ వచ్చినా వీళ్ళు పే చేయకపోవడం, ఆ బకాయిలు ఏవైతే ఉన్నాయో పే చేయకపోవడం, బ్యాంక్ మర్చెంట్స్ నుంచి అవి పే చేయకపోవడం, అవన్నీ అయిన తర్వాత I think ultimatum ఏదో కూడా వీళ్ళకి వచ్చినట్టుంది. వచ్చిన తర్వాత నిన్న if I'm not wrong, correct me if I'm wrong, but నిన్న అఫీషియల్స్, ఫినాన్షియల్ అఫీషియల్స్ ఎవరైతే రావత్ వాళ్ళు ఉన్నారో వాళ్ళతో కూర్చుని ఏదో చిన్నపాటి డిస్కషన్, ఒక కాంప్రమైజ్ ఏదో చేద్దామని అనుకున్నాను. ఇది మాట్లాడుతూ కూడా నాకు చాలా బాధగా ఉందండి. ఎందుకంటే రాష్ట్రం ఉన్నటువంటి పరిస్థితుల్ని, అంటే రాష్ట్రం ఎలాంటి పరిస్థితుల్లో ఉండేది, ఒక సన్ రైజ్ స్టేట్ లాగా ఉండి మనం ఇవాళ ఈ ఇన్వెస్ట్మెంట్ వచ్చింది, రేపు ఇంకో ఇన్వెస్ట్మెంట్ వస్తుంది, ఇవాళ ఈ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ వచ్చింది, ఇవాళ ఇంకోటి వచ్చింది అని చెప్పి మనం చెప్పుకుంటూ చెప్పుకుంటూ వెళ్ళేవాళ్ళం.
అవును.
ఇవాళ రోజున ఇవాళ ఈ అప్పు పుట్టట్లేదు, ఈ అప్పు కోసం అక్కడికి పరిగెత్తుతున్నాం, లేకపోతే మంగళవారం వచ్చిందంటే ఆడి దగ్గరికి వెళ్ళాలా, వీళ్ళ దగ్గరికి వెళ్ళాలా, ఎక్కడి నుంచి అప్పు పుట్టించాలా, లేకపోతే ఫస్ట్ తారీఖు వచ్చిందంటే జీతాల కోసం ఎవరి దగ్గర అప్పు కోసం మనం చెయ్యి చాచాలా, ఇలాంటి పరిస్థితికి తీసుకొచ్చారు రాష్ట్రాన్ని. నేను ఎందుకంటున్నా అంటే వీళ్ళు మాటి మాటికి they are ఆ నోటీసెస్ ఏవైతే బ్యాంక్ మర్చెంట్స్ నుంచి వస్తున్నాయో వాటిని వీళ్ళు బేఖాతరు చేసుకుంటూ వెళ్ళిపోయారు. ఎక్కడా కూడా వీళ్ళు దాన్ని ఆనర్ చేయలేదు. నిన్న వాళ్ళు వచ్చి కూర్చున్నప్పుడు వాళ్ళు ఇచ్చిన అల్టిమేటం ఏంటి, సింపుల్గా ప్రజలకు అర్థమయ్యేటువంటి భాషలో మనం చెప్పాలంటే వీళ్ళు ఏం చేశారంటే, ఇప్పుడు ప్రభుత్వం దగ్గర కొన్ని బాండ్స్ ఉంటాయి కదా, ఆ బాండ్స్ని వీళ్ళు తాకట్టు పెట్టి డబ్బులు తీసుకొచ్చారు. సరే, నిజంగా కూడా ఒకనొక రోజున అంటే ఎప్పుడైతే వీళ్ళు తీసుకొచ్చారో that the rating was really good, కొంచెం ఎక్కువే వచ్చి అయిపోయింది. డబ్బులు తెచ్చుకున్నప్పుడు దాని మీద వడ్డీ కట్టాలి కదా, వడ్డీ కట్టట్లా, కట్టకుండా వడ్డీ అనేటువంటిది అక్యూములేట్ అయిపోకుంటూ పోయింది. ఇప్పుడు వాళ్ళు ఏం చేశారు, ఇప్పుడు ఇవాళ రోజుకి if I'm not wrong I think అది ఒక 1900 కోట్ల చిల్లర ఉందండి వడ్డీ మాత్రమే. సో వీళ్ళు కంటిన్యూస్గా వడ్డీ కట్టకపోయేటప్పటికి బ్యాంకుల నుంచి ఖచ్చితంగా ఒక అల్టిమేటం వస్తుంది కదా, మీరు నోటీసులు వస్తాయి, ఆ నోటీసుల్ని వీళ్ళు పట్టించుకోవాలి.
నోటీసులు
సో ఫైనల్గా వీళ్ళు ఏం చెప్పారు అని అంటే, బ్యాంక్ నుంచి వచ్చినటువంటి మాట ఏంటంటే, ఎవరైనా ఇప్పుడు బ్యాంక్ అయినా ఎవరైనా మీరు చేసినా నేను చేసినా ఎవరు చేసినా నువ్వు తాకట్టు పెట్టి ఇచ్చేసానంటే సరే బాబు నువ్వు కట్టలేకపోతున్నావు కదా వేలం వేసేస్తాం అంటాం, వేలం వేసేస్తాం అంటారు.
అవును, మార్టిగేజ్ లాగానే.
ఇప్పుడు వాళ్ళు అదే మాట అంటున్నారు. తలకాయ ఎక్కడ పెట్టుకుంటాడు జగన్ రెడ్డి?
ఇవాళ రోజున రాష్ట్ర పరువుని బజార్కి ఏడ్చలేదా జగన్ రెడ్డి అంటున్నాను నేను. ఇప్పుడు మనం నిజంగా కూడా మీరు ఒకటి విషయం ఆలోచించండి, మన సమాజంలోనే ఇలాంటిది ఏదన్నా ఒక ఇండివిజువల్గా మనకి ఎక్స్పీరియన్స్ అయితేనే, ఫర్ ఎగ్జాంపుల్ మన ఊర్లోనే అనుకుందాం, ఇప్పుడు నేను ఏదో కట్టలేదు, నేను దేని మీదో అప్పు తెచ్చాను, అప్పు కట్టలేదు, సో దానికి సంబంధించి ఆ ఇంటి మీద ఇంటిని తాకట్టు పెట్టి నేను అప్పు తెచ్చాను అనుకుందాం, నేను వడ్డీ కట్టలేదు, అసలు కట్టలేదు అని అనుకుందాం, ఆ ఇంటిని వాళ్ళు వేలం వేస్తారని అంటే ఊళ్ళో మన పరువు ఏమన్నా ఉంటుందా?
అవును, ఆత్మహత్యలు చేసుకునేటువంటి.
ఊళ్ళో మన పరువు ఏమన్నా ఉంటుందా? చాలా సందర్భాల్లో మీరు అన్నట్టుగా ఆత్మహత్యలు చేసుకుంటారు, ఆ తల తీసేసేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి.
అవును.
మరి వాళ్ళ రాష్ట్రాన్ని ఏ పరిస్థితికి దిగజార్చాడు జగన్మోహన్ రెడ్డి అంటున్నాను నేను. ఎక్కడ పెట్టుకుంటాడు తల ఇవాళ? తనెక్కడ పెట్టుకుంటాడు? తన వల్ల ఇవాళ రోజున రాష్ట్రం పడుతున్నటువంటి ఈ అవమానాల్ని ఏ విధంగా సబ్స్టాన్షియేట్ చేసుకుంటాడు జగన్మోహన్ రెడ్డి? ఇది కదా మనం అనాల్సింది. అంటే ఈ మహానుభావుడి చేతగానితనం వల్ల, ఈ జగన్ రెడ్డి అసమర్థత వల్ల, ఈ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి మోసపూరితమైనటువంటి పాలన, what you call, దానివల్ల ఇవాళ రోజున రాష్ట్రాన్నే వేలం పాటలకు పడేసేటువంటి ఒక పరిస్థితి తీసుకొచ్చాడు. మీరు అన్నట్టుగా రాష్ట్రాన్నే వేలం వేసేస్తాను అంటున్నాడు, పోతే నాదేం పోయిందన్నట్టు స్థాయిలో కూర్చున్నాడు ఆ మహానుభావుడు. So at the end of the day ఇవాళ ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నాడు, అట్ the same time రాష్ట్ర పరువుని గంగలో కలుపుతున్నాడు. ఇంతకు మించినటువంటి దుర్మార్గం, ఇంతకు మించినటువంటి దౌర్భాగ్యం ఏది ఉండకూడదు. కానీ he has brought the state to that particular position అనమాట.
అయితే మీరు చెప్తా ఉన్నారు అంటే ఒక పక్కన ఇలా ఒక ఫైనాన్షియల్గా కూడా అంటే అప్పుల కూపంలోకి వెళ్ళిపోతుంది రాష్ట్రము, అలా నెట్టివేస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి అని. కానీ నిన్ననే బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి ఫైనాన్స్ మినిస్టర్ ఆయన చెప్పారు, అసలు అప్పులు ఎక్కడున్నాయి, ఇవన్నీ కూడా కేవలం అసత్య ప్రచారాలు, మా ప్రభుత్వంలో డైరెక్ట్ ఆర్బీఐ చెప్తా ఉంది 3,60,000 కోట్లు 60,000 కోట్లు మాత్రమే చేశాము అని చెప్పేసి.
ఇప్పుడు ఆర్బీఐ చెప్పేది ఎంతండి? 3,65,000 కోట్లు ఆయన చెప్తున్నాడు. నాకు తెలిసి రేపు మార్చి వరకు వచ్చాడు, ఇంకో నెల రోజులు ఆగితే అది నాకు తెలిసి 4 లక్షల పైచి 4,20,000 కోట్ల వరకు వెళ్ళిపోతుంది అది వీళ్ళు చేస్తున్నటువంటి మనం ఇది చూస్తే.
8,000 కోట్లు.
ఇప్పుడు పరిస్థితి ఏంటయ్యానంటే దాన్ని మాత్రమే ఈయన కన్సిడర్ చేస్తా అంటున్నాడు. మరి ఇదే రాష్ట్ర ప్రభుత్వం కార్పొరేషన్ల పేరు మీద ఇచ్చినటువంటి రుణాలు ఏమవుతాయి? ఏవైతే డిఫరెంట్ సబ్ ప్లాన్స్కి సంబంధించినటువంటి నిధులను వీళ్ళు డైవర్ట్ చేశారు కదా, దాని సంగతి ఏంటి? లేకపోతే ఏదైతే డిజాస్టర్ రిలీఫ్ ఫండ్స్, అటు నేషనల్ డిజాస్టర్ రిలీఫ్ ఫండ్ కావచ్చు, స్టేట్ డిజాస్టర్ రిలీఫ్ ఫండ్ కావచ్చు, ఈవెన్ ఆఖరికి వీళ్ళు సెంట్రల్ నుంచి వచ్చేటువంటి ప్రతి ఒక్క ఫండ్ని, ఆఖరికి నిర్భయ ఫండ్స్ని కూడా వీళ్ళు అటు ఇటు చేసినటువంటి దాఖలాలు మనకు కనబడ్డాయి. ఇవన్నీ వాస్తవాలే కదా. సో వీటన్నిటి గురించి ఎవరు సమాధానం చెప్పాలా?
అండ్ మోరోవర్ <clears throat> బకాయిలు ఏదైతే ఈ రోజున ఉద్యోగస్తులకి ఉన్నటువంటి బకాయిలు కావచ్చు, మిగతా
బుగ్గన గారు చెప్పరా? ఇవన్నీ ఒక ఎత్తు అయితే వడ్డీలు, ఈ మహానుభావుడు తెచ్చినటువంటి అప్పులకు కట్టాల్సినటువంటి
అవును అవి కూడా అప్పుల్లోకి వస్తాయి.
వడ్డీలు, బాండ్ల మీద ఉన్నటువంటి వడ్డీలకే ఇవాళ రోజున దిక్కు దివానం లేదు.
సో ఇంకా అంటే కంప్లీట్ ఫైనాన్షియల్ ఇండిసిప్లిన్ ఇది. ఒక రకమైనటువంటి ఫైనాన్షియల్ ఎమర్జెన్సీలో రాష్ట్రాన్ని పెట్టేశాడు వారు. ఈయన మళ్ళీ ఇంకా కూడా అసలు నిస్సిగ్గుగా బయటకు వచ్చి బుగ్గన అసలు మేమేం అప్పులు చేసామని మాట్లాడితే ఏం మాట్లాడతామండి? మంగళవారం అయితే అప్పులకు పరిగెత్తేది వాళ్ళే, 1వ తారీఖు వస్తే అప్పులకు పరిగెత్తేది వాళ్ళే. పెన్షనర్లకు ఇవాల్టి వరకు కూడా సరైనటువంటి ఏమంటారంటే వాళ్ళకి రావాల్సినటువంటి బెనిఫిట్స్ ఇవ్వకుండా వాళ్ళని ఎక్కడికక్కడ ఇబ్బందులకు గురి చేస్తున్నది వాళ్ళే. ఉద్యోగులకు రావాల్సినటువంటి ఎన్ని డిఏలు పెండింగ్లో ఉన్నాయో ఒకసారి ఆలోచిద్దాం మనం, చూసుకుందాం ఒకసారి. ఇవన్నీ మాట్లాడడానికి ఆ బొగ్గనకి నోరు రాదు. ఎన్ని రోజులు భజన చేస్తాడు జగన్మోహన్ రెడ్డిది? ఇంకా ఆపేయాలి ఇప్పటికైనా. నాకు తెలిసి బుగ్గన ఇప్పటికైనా సరే వాస్తవిక పరిస్థితుల గురించి మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేశారు, ఇది వాస్తవం. రాష్ట్రాన్ని ఇవాళ రోజున ఎక్కడికక్కడ ఒక ఫైనాన్షియల్ ఎమర్జెన్సీ సిచ్యువేషన్లోకి రాష్ట్రాన్ని తీసుకెళ్లారు, ఇది వాస్తవం. నెల నెల తిరిగితే జీతాలు ఇవ్వడానికి మీ దగ్గర డబ్బులు లేవు. కనీసం ఏదన్నా ఒక ఇప్పుడు నిన్నే అనుకుంటా ఏదో సంక్షేమ పథకానికి కింద ఏదో బటన్ నొక్కానని చెప్పాడు, ఏంటో అది ఎంఎస్ఎంఈలకు సంబంధించి బటన్ నొక్కానని చెప్పాడు.
ఎంఎస్ఎంఈ
దానికి ఏదో 400-500 కోట్లు అన్నాడు. నాకు తెలిసి సగానికి సగం కూడా రిలీజ్ అయ్యి ఉండవు. బటన్ ఒత్తుతున్నాడు ఆయన, డబ్బులే పడట్లా అక్కడ. అక్కడ ఖజానాలో డబ్బులు ఉంటే పడతాయి కదా, ఖజానాలో డబ్బులే లేనిది ఎక్కడి నుంచి పడతాయి? సో ఇది వాస్తవిక పరిస్థితి. ఇది ఎప్పుడైనా సరే ఒక రాష్ట్ర ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నటువంటి వ్యక్తి వాస్తవిక పరిస్థితి చెప్తే దాన్ని బట్టి how to build the state financially అనేటువంటిది ఆలోచించేటువంటి ఒక పరిస్థితి మేధావులకు కానీ ఎవరికైనా ఉంటుంది. ఆయన ఏం లేదు మేము అన్నీ కరెక్టే చేస్తున్నాం, అసలు ఇక్కడ ఏ ప్రాబ్లం లేదు అంటే ఎవడేం మాట్లాడగలడు? ఇంకా ప్రాబ్లం కనపడుతున్నా కూడా మాకేం ప్రాబ్లం లేదంటే ఏం మాట్లాడతాం ఇంకా? So at the end of the day రాష్ట్రం ఏమో దివాలా దిశగా వెళ్తుంది, వీళ్ళు మాత్రం సంపన్నులుగా వెళ్ళిపోతున్నారు ముందు, ఇంకా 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 పైకి ఎదిగిపోతున్నారు సంపన్నులుగా.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి అసమర్థత, చేతగానితనం వల్ల ఈ రోజున రాష్ట్రం అప్పుల కూపంలో నెట్టివేయబడ్డమే కాదు, ఒకవైపున రాష్ట్రం వేలానికి వెళ్ళేటువంటి ఒక దయనీయమైనటువంటి పరిస్థితిలోకి దిగజారిపోతూ ఉంది. ఈ క్రమంలో రాష్ట్రానికి ఉన్నటువంటి పరువు కూడా జాతీయ స్థాయిలోనే కాదు అంతర్జాతీయంగా కూడా కోల్పోయేటువంటి ఒక ప్రమాదం అయితే జగన్మోహన్ రెడ్డి పరిపక్వత లేని పాలనలో ఈ రోజున కళ్ళ ముందు చూడాల్సినటువంటి ఒక పరిస్థితి ఆంధ్రప్రదేశ్కి పట్టింది అన్నటువంటి భావన అయితే కనుక తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి ప్రొఫెసర్ జ్యోత్స్న గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.